తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం మళ్లీ high court పరిధిలోకి వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు బీసీ రిజర్వేషన్లు ఏబీసీడి వర్గాలుగా విభజించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలంటూ high court లో మరో petition దాఖలైంది. Nomadic, semi nomadic and denotified tribes association ఈ petition దాఖలు చేసింది. అనంతరామన్ కమిషన్ సిఫారసుల ప్రకారం వర్గీకరణ జరగాలని, లేకపోతే బీసీలతో బలవంతులకే లాభం చేకూరుతూ ఉందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆప్రేస్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొహియుద్దీన్ తో కూడిన ధర్మాసనం విచారణ జరిపి ఈ petition ను గత కేసులతో కలిపి విచారించాలని, ప్రభుత్వాన్ని కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించింది. విచారణను డిసెంబర్ మూడుకి వాయిదా వేసింది. ఇదే సమయంలో high court ఇచ్చిన స్టే ఆదేశాలకు నిరసనగా బీసీ హక్కుల సాధన సమితి ఆందోళనకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ పదిహేనున రాస్తా రోకోలు చేపట్టనున్నట్లు రాష్ట్ర అధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు, కార్యదర్శి ధనుంజయ నాయుడు ప్రకటించారు. జిల్లా, మండల, మున్సిపల్ కేంద్రాల్లో భారీ ఎత్తున నిరసనలు నిర్వహించినట్లు వారు వెల్లడించారు.